ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి మాకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయ గ్రీవ హయగ్రీవేది యో వదే తస్ నిసర సేవాణీ జనుక్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చూడండి చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి పర్సనల్ చాట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్ర జపం చేస్తే బాగుంటుందా లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా తర్పణము చేస్తే బాగుంటుందా తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క ఒక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా అది పర్సనల్ చాట్ చూడాలి మరి పర్సనల్ చాట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి లేదా ఏదైనా యాస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి చేస్తుంటే వాళ్ళ లగ్నాన్ లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారు లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశను అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సహజంగా మీరు పలానా లగ్నంలో పుట్టారు ఉదాహరణకి మేష లగ్నంలో పుడితే ఎవరికి తర్పణం కానీ హోమం కానీ ఇవి చేయాలి లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క లగ్న ఇచ్చా నేను మీకు చెప్తాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ ఐటేయింగ్ ఐ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోథరీ ఎస్పెషిలీ బట్ ఇట్ డెంట్ వర్క్అౌట్ యాజ్ మచ్ లైక్ ఐఎ ఎక్స్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి మకర లగ్నము మకర రాశి మకరం వారికి నాకు చూసుకున్నట్లయితే లగ్నము లగ్నాధిపతి మీకు సహజంగా శని భగవానుడు అవుతాడు కాబట్టి మీరు శనివారాలు కానీ శుక్రవారాలు కానీ బుధవారాలు కానీ గుర్తుపెట్టుకోండి మీరు దానము ఏ ఏ దానాలు ఇస్తే మంచిది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కందులు ఒకటి ముఖ్యంగా దానంగా ఇస్తూ ఉండాలి ఈ యొక్క మకరం వారు ఎందుకంటే శనికి మా శత్రు సంబంధించిన గ్రహాల్లో కుజుడు ప్రధానమైనటువంటి గ్రహం అంటే వీళ్ళ యొక్క ఎనర్జీ ఒకవేళ ఆగితే వాటి మూలంగా ఆగుతూ ఉంటుంది మరి దానం ఇచ్చేటువంటి ప్రక్రియల్లో రెండు రకాలు ఉంటాయి ఒకటి శత్రుగ్రహ సంబంధించినటువంటి పీడ రాకుండా ఉండడానికి వీళ్ళ యొక్క పూర్వజన్మ పుణ్యాన్ని రాబట్టుకునే గ్రహాలు యాక్టివేషన్ అవ్వడానికి మరి ఇంకో రెండు రకాల దానాలు ఏమి ఇవ్వాలి అంటే బొబ్బర్లు పెసలు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ దానాలు బొబ్బర్లు శుక్రవారం పూట పెసలు బుధవారం పూట ఇవ్వాలి కందులు మంగళవారం పూట ఇవ్వాలి అదేవిధంగా నక్షత్రాలు ఉంటాయి కొన్నిసార్లు అంటే అలాగా పెసలు ఏ ఏ నక్షత్రాలు ఇస్తే ఇంకా విశేషము కొన్ని కొన్ని యోగాలు ఉంటాయి మంచి యోగాలు ఆ సమయంలో ఇస్తే కూడా మంచిది అంటే ముఖ్యంగా నేను మీకు నక్షత్రాలు చెప్తాను అందులో ఆశ్లేష నక్షత్రము జ్యేష్ట నక్షత్రము రేవతి నక్షత్రాల్లో పెసలిస్తే మంచిది మరియు అదేవిధంగా భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల్లో ముఖ్యంగా బొబ్బర్లు ఇస్తే మంచిది గుర్తుపెట్టుకోండి కందులు ఇవ్వదలుచుకుంటే కనుక మంగళవారాలు ఇస్తూ దాంతోపాటు ప్రధానంగా మీరు ఈ యొక్క మృగశిర చిత్త ధనిష్ట ఈ నక్షత్రాల్లో కందులు దానం ఇస్తే ఇంకా మంచిది మంగళవారంతో కూడినటువంటి నక్షత్రం వచ్చింది అనుకోండి ఎప్పుడైనా ఇంకా మంచిది కొంతమందికి ఒక్కొక్కసారి దానం ఇచ్చేటువంటి స్థితి వాళ్ళ పరిసరాల్లో తీసుకునేవారు ఉండరు లేనట్లయితే ఉన్నా సరే తీసుకోరు కొంతమంది తీసుకునే వాళ్ళు ఉండకపోవడం వేరు అవరు అప్పుడేం చేయాలి ఈ కందుల్ని తీసుకెళ్ళి గోవుకి చక్కగా దేశీవాళి గోవుకి మంగళవారం పూట కనిపించండి కందులు తినిపించలేము అంటే ఒక్కొక్కసారి కందులు తినవు కొన్ని గోవులు అలాంటప్పుడు క్యారెట్లు తినిపించవచ్చు క్యారెట్స్ కానీ బీట్రూట్స్ కానీ చిన్నగా కట్ చేసి తినిపించవచ్చు కందులు దానమిచ్చిన ఫలితమే వస్తుంది కాకపోతే మీరు దేశీవాళి గోవు పెట్టాలి గుర్తుపెట్టుకొని జెర్సీ ఆవు పెడితే మీ పూర్వజన్మ కర్మ దగ్ధం అవ్వదు కేవలం పుణ్యం వస్తుంది అది వచ్చే జన్మకు పని చేస్తుంది ఇలా చేయండి మరియు మంగళవారాలు ఏదైనా బెనిఫిట్ సంబంధించిన విషయాల్లో మీకు కుజుడు బాగుంటేనే వాటిలోకి ఎంటర్ అవ్వాలి అదర్వైజ్ కుజుడు పాడేయడం మంగళవారాలు చేసే పని వల్ల మీకు వ్యతిరేకత ఏర్పడుతూ ఉంటుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు వాళ్ళ అగ్నం తెలియదు వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడేం చేయాలి జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి మీకున్న సమస్యని బట్టి రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి నేను రెండు విషయాలు చెప్తాను ఒకటి నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఇక్కడ మూడు విషయాలు ఎట్ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి ఎలాగా అంటే ఒకటి సూర్యుడిని స్తోత్రిస్తున్నాము సూర్య సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము సూర్యుడు అగ్నిస్వరూపం అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా యజ్ఞం చేస్తున్నట్టుగా సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా పాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృత్తిక ఉత్తరా ఉత్తరాషాడ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు ఇస్తున్నారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు అర్ఘ్యం వదులుతున్నారు పారాయణం చేస్తున్నారు ఆదిత్య హృదయం దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక రెండవది లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన అంటే ఎలాగండి మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియవు అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు చేర్చారు అనుకోండి అవి ఏమిటి అంటే ఒకటి చతుర్దశి అష్టమి నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ చండీ సప్తశతి కానీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవుతుంది దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మరియు మొత్తం ఐదు తిథులు అన్నారు కదండి మూడే చెప్పారు కదా అంటే తర్వాత చేరినటువంటి అమావాస్య పౌర్ణమి కూడా అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది ఇక పితృదేవత సంబంధించింది కూడా చేయాలని చెప్పి చెప్పాను అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలోలో మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉప్పు చింతపండు మిరపకాయలు ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే రుణరోగ శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి నిరంతరము చేయండి ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ హోమాలు కానీ యజ్ఞాలు కానీ తర్పణాలు కానీ లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి మనం ఎన్ని ఖర్చు పెట్టినా ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేస్తాడు కానీ ఏది కూడా మన వెంట రాదు కేవలం భగవత్ సంబంధించినటువంటిది పరోపకారం చేసినటువంటి పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి లేదా గో సేవ గోవులకి వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది గోచారంలో ఎలా ఉంది ఇవి ఏమీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది శ్రీమాత్రే నమ